News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి కొండగట్టులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అగ్నికి ఆహుతైన నేపథ్యంలో సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ ఆ బాధిత కుటుంబాలకు మేమున్నాం అంటూ ఆపన్న హస్తం అందించడానికి ముందుకు వచ్చిన ప్రముఖ నూనెల సంస్థ ఫ్రీడమ్ పెద్ద మనసు చాటుకుంది. ఆ సంస్థ ఎండి ప్రదీప్ చౌదరి, అక్షయ చౌదరి, వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డిలు దాదాపు నలభై వేల రూపాయల విలువ గల దుస్తులను బాధిత కుటుంబాలకు పంపిణీ చేసి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ నేపథ్యంలో ఆ సంస్థ ప్రతినిధులు ఏఎస్ఎం రమేష్ కుమార్, సిఎఫ్ఏ ఏజెంట్ ఊటూరి నవీన్ కుమార్లు మాట్లాడుతూ, బొమ్మలు, పూజా సామాగ్రి అమ్ముకుని జీవనం కొనసాగించే కుటుంబాలకు ఇలా అగ్నిప్రమాదం జరిగి చూస్తుండగానే కళ్ల ముందు సర్వస్వం కోల్పోవడం దురదృష్టకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో సంతోష్, రాజశేఖర్, వామన్, సాయి, సంస్థ ప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ రాత్రి జరిగిన సంఘటన కొండగట్టులో ఈ షాపులు కాలిపోయిన సందర్భాన్ని బాధాక బాధాకర దృష్టిలో పేపర్లో రావడంతో ఫ్రీడమ్ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో అక్షయ్ అక్షయ్ చౌదరి గారు, ఎండి గారు అక్షయ్ అక్షయ్ చౌదరి, వారి అబ్బాయి ప్రదీప్ చౌదరి, వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఒక మానవాళికి సంబంధించిన ఒక మానవుడికి కూడు గుడ్డ పట్ట, కూడు గుడ్డ నీడ అనే ఆలోచనలో వారికైతే ఏదో చిరు సహాయాన్ని అందించాలనే ఉద్దేశంతో అత్యవసరమైన పరిస్థితిలో ఒక ఎనిమిది మందికి పూర్తి స్థాయిలో వాళ్ళు నష్టపోయిన దృష్ట్యా వాళ్ళు కనీసం వేసుకోవడానికి బట్టలు అనే ఆలోచనతోటి ఒక ఎనిమిది కుటుంబాలకు ముప్పై నుంచి నలభై వేల వర్తులో బట్టలను కంపెనీ తరఫున పంపడం జరిగింది.
ఎంతటి సాయం చేసినా వారి బాధను మేము తీర్చలేం, కానీ ఏదో కొద్ది సాయంతో వాళ్ళకు ఓదార్పుని ఇస్తుందనే ఆలోచనతోటి ఈ ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రోగ్రాన్ని చేయడం జరిగింది. వారికి మనోధైర్యాన్ని ఆ దేవుడు కొండగట్టు ఆంజనేయ స్వామి ఇచ్చి వారిని ముందుకు నడపాలని ఉద్దేశం. Thank you. Company యొక్క ఏఎస్ఎం రమేష్ గారు.